బతుకమ్మ, బోనాలు, దసరా, దివిలే, సంక్రాంతి, ఉగాది, రంజాన్, క్రిస్మస్ గిసోంటి అందరికీ తెలిసిన పండగలు. అయితే తెలంగాణలో కొత్త పండగలు రాబోతున్నాయి. అవు అవు, ఎల్లమ్మ పండగ, మల్లన్న పండగ, కాటమయ్య పండగ, బొడ్రాయి పండగ, మైసమ్మ పండగ, మారమ్మ పండగ అని అంటుర్రా. గివి అందరికీ ఎరుకున్నాయి. నేను చెప్పేది ఇంకో ఆరమైతే షురువయ్యే గీ పండగ గురించి.
జెండా పండుగ, రైతుల పండుగ, పోలీసుల పండుగ, కరెంటు పండుగ, కంపెనీల పండుగ, ప్రాజెక్టుల పండుగ, చెరువుల పండుగ, సంక్షేమాల సంబురాలు, మంచి పాలన పండుగ, కవుల పండుగ, తెలంగాణ ఉరుకుడు పండుగ, అమ్మలక్కల పండుగ, దావఖాన్ల పండుగ, పల్లె ప్రగతి పండుగ, పట్టణ ప్రగతి పండుగ, గిరిజనుల పండుగ, మంచినీళ్ల పండుగ, హరితహారం పండుగ, చదువుల పండుగ, గుళ్ళ పండుగ, ఆఖర్ర అమరవీరుల స్తూపం ఓపెనింగ్ పండుగ. హిరాం లేకుండా 21 రోజులు పండుగలే పండుగలు. జూన్ 2 తారీఖు సంది. అగో మాకు ఎల్లమ్మ పండుగ తెలుసు, మల్లన్న పండుగ తెలుసు, గీ పండుగ లేదని పరిశాన్ కాకుండ్రి. తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల పాదం మోపుతున్నాయి అలా సర్కారు వారు చేయబోతున్న పండుగలు అన్నట్టు. ఎన్నో ఒక కాడ ఒకనాడు మీటింగ్ పెట్టి ఓడిపోయకుండా పల్లె పల్లెన పండుగలు చేస్తారట. మా ఏలువాడు ఎంత గొప్పగా ఉందో చూడుండ్రని. పబ్లిసిటీ కోసమే 200 కోట్లు ఖర్చు పెడుతున్నారంటే ఇక కడమ ఖర్చులకు ఎంత అవుతుందో లెక్కేసుకోండ్రిగా. అంతా గవర్నమెంట్ గల్లపెట్టెలకెళ్ళి తీసుడే. మనం కూడా ఇండ్ల ముంగట రంగుల ముగ్గులు పరిచి గల్మలకు మామిడాకులు కట్టి దర్వాజాల కరెంట్ చెట్లు నిలబెట్టాలన్నట. ఏలువాడు అంత మంచిగున్నప్పుడు జోరుగా పండుగలు చేయవలసిందే. కాకుంటే 21 రోజులు కాదు, 61 రోజులు. కట్టని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పండుగ, పంచని దళితులకు 3 ఎకరాల పండుగ, సప్పులు లేని దళిత బంధు పండుగ, మాఫీ చేయని రైతుల లోన్ల పండుగ, ఇయ్యని నిరుద్యోగ భృతి పండుగ, అందని పంట నష్టం పండుగ, పంచని గొర్రెమందల పండుగ, పట్టింపు లేని పేపర్ లీకుల పండుగ, 1,00,000 కోట్ల కాళేశ్వరం మునుగుడు పండుగ, ఉద్యమాన్ని ఎడ్డించిన వాళ్ళకు పదవుల పండుగ, ఏరే పార్టీ ఎమ్మెల్యేలను గుంజుడు పండుగ, 3 నియోజకవర్గాలకే నిధుల పండుగ, ధర్నా చౌక్ దండుగ పండుగ, మన హీరో లేని సినిమా పండుగ, హుసేన్ సాగర్ కొబ్బరి నీళ్ల పండుగ, విశ్వనగరంలో వింత రోడ్ల పండుగ, పాత బస్తీ ఇస్తాంబుల్ పండుగ, బయటి రాష్ట్ర పోల కొలువుల పండుగ, పంజాబ్ రైతులకు పైసల పండుగ, పబ్లిక్ ఐకాన్ తోటి దేశమంతా పార్టీకి పబ్లిసిటీ పండుగ. ఇట్లా అన్ని పండుగలు సంబరంగా చేస్తేనే కదా 10 ఏళ్ల తెలంగాణకు నిండుదనం వచ్చేది.